నటి కాజల్ అగర్వాల్ ఇండస్ట్రీలో వన్ ఆఫ్ the star హీరోయిన్గా ఎదిగింది. అయితే గత ఏడాది బిజినెస్ మ్యాన్ అయిన గౌతమ్ని ఘనంగా కుటుంబ సభ్యుల మధ్య వివాహం చేసుకుంది. ఈ ఏడాది బేబీ బంప్ ఫోటోషూట్తో పాటు సీమంతం వేడుకలు కూడా ఎంతో గ్రాండ్గా జరుపుకుంది కాజల్ అగర్వాల్. అయితే కాజల్ అగర్వాల్ ఈ మధ్య పండంటి మగబిడ్డకు జన్మ ఇచ్చిన విషయం మనకు తెలిసిందే. బాబుతో కలిసి గ్రాండ్గా మదర్స్ డే కూడా సెలబ్రేట్ చేసుకుంది. అయితే ఈరోజు కాజల్ అగర్వాల్ బర్త్డే కావడంతో ఈ నెల 37న తన పుట్టినరోజు సందర్భంగా కుటుంబ సభ్యులతో కలిసి ఘనంగా జరుపుకుంది. అయితే తన బాబు పుట్టిన తర్వాత తన మొదటి బర్త్డే కావడంతో తన బాబుతో కలిసి ఒక ఫోటోను షేర్ చేసింది కాజల్ అగర్వాల్. అలాగే నిషా అగర్వాల్ తన అక్కకు బర్త్డే విషెస్ తెలియజేస్తూ తన ఫ్రెండ్స్తో కలిసి ఎంజాయ్ చేస్తున్న కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకుంటూ వచ్చింది అక్క కోసం. ఇక స్నేహితులంతా కలిసి ఎంతో గ్రాండ్గా జరుపుకున్నారు. అయితే ఇక కాజల్ అగర్వాల్ తన బాబుతో కలిసి షేర్ చేస్తూ తన బర్త్డే షేర్ చేసింది. ఆ ఫొటోస్ నెట్టింట బాగా వైరల్ అవుతుంది. పెళ్ళి అయిన తర్వాత మొదటిసారి తన పుట్టినరోజు జరుపుకుంటున్నాను అంటూ ఎమోషనల్ అయింది కాజల్ అగర్వాల్. కాజల్ అగర్వాల్ బర్త్డే సంబంధించిన ఫొటోస్ని మా వీడియో ద్వారా మీరు కూడా చూసేయండి.